నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత ఐదేళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిటాఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఉత్తరాంధ్రలో ఉన్న కీలక అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకటి విజయనగరం. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించారు వైసీపీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి. మరి ఈ ఐదేళ్ల కాలంలో ఆయన పనితీరు ఎలా ఉంది? ఎమ్మెల్యే చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు?
ప్రస్తుతం మనం విజయనగరం జిల్లా విజయనగరం నియోజకవర్గంలో ఉన్నాం. విజయనగరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎం వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన కోలగట్ల వీరభద్రస్వామి గడిచిన ఈ ఐదు సంవత్సరాల్లో విజయనగరం నియోజకవర్గ ప్రజలు ఏదైతే సమస్యలు పరిష్కరించే విధంగా కోలగట్ల వీరభద్రస్వామి వ్యవహరించారా, లేకపోతే కోలగట్ల వీరభద్రస్వామి రెండు వేల పంతొమ్మిదిలో విజయనగరం జిల్లాలో విజయనగరం నియోజకవర్గ ఇచ్చే ప్రజలకు ఇచ్చిన ఏదైతే హామీలు నెరవేర్చే విధంగా ఉన్నారా? విజయనగరం నియోజకవర్గ ప్రజలు కోలగట్ల వీరభద్రస్వామిపై ఎటువంటి అభిప్రాయం మీద ఉన్నారు? అయితే విజయనగరం నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఏదైతే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ సమస్య అయినా సరే కోలగట్ల వీరభద్రస్వామి అయితే పరిష్కరించే విధంగా ఉన్నారా లేదా? విజయనగరం నియోజకవర్గ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. విజయనగరం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి హిట్టా ఫట్టా?
kolagatla veerabhadra swamy విజయనగరం ఎమ్మెల్యేగా తనదైన శైలిలో ముందుకెళ్తారు అన్న పేరు తెచ్చుకున్నారు. మాస్ లీడర్గా గుర్తింపు పొందిన ఆయన పార్టీల తరపునే కాదు, ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపొందిన ఘనత సొంతం చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన ఆయన ముక్కోణపు పోటీలో సత్తా చాటారు. టీడీపీ తరపున నాటి ఎన్నికల్లో అదితి విజయలక్ష్మి గజపతిరాజు పోటీ చేయగా జనసేన నుంచి పాలవలస యశస్వి రంగంలో దిగారు. ఈ పోటీలో ఆరు వేల నాలుగు వందల ఓట్ల మెజారిటీతో కోలగట్ల వీరభద్రస్వామి ఎమ్మెల్యేగా విజయం సాధించారు.
విజయనగరం వరకు చూసుకుంటే మాత్రం చాలా మెరుగైన కా కార్యక్రమాలు జరిగాయండి. డెవలప్మెంట్ అనేది చాలా బాగుంది. వసతి వసతి గృహాలు అయితే కానీ, పేదలకు ఇల్లులు అయితే కానీ, అలాగైనా సరే ఈ ఉన్న జాతీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధులు విగ్రహాలు పెట్టడం కానీ, అంటే మరీ పనికిరాని ప్రదేశాల్ని తీర్చిదిద్ది ఈరోజు పార్కులుగా దిద్ది, అలాగే మంచినీటి వసతి సౌకర్యాలు కల్పించి అలాంటి కార్యక్రమాలు అయితే వీరభద్ర స్వామి గారు చాలా మంచి పనులు చేశారండి. మౌలిక సదుపాయాలు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ, అలాగే లేడీస్కి ప్రత్యేకమైన పార్కులు అటువంటి కానీ చాలా కార్యక్రమాలు చేశారండి. ఇందులో అయితే వీరభద్ర స్వామి గారు చాలా బాగా చేశారండి. స్థానికంగా వీరభద్ర స్వామి గారు గెలుస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చేసే కొన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయండి, సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. ఆయన అయితే మాత్రం శక్తి వంచన లేకుండా కష్టపడతాడండి.
ఆయన రాజకీయ ప్రస్థానం గమనిస్తే రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్, టీడీపీ నుంచి టికెట్ దక్కకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగి సత్తా చాటారు కోలగట్ల వీరభద్రస్వామి. నాటి ఎన్నికల్లో టీడీపీ నుంచి పూసపాటి అశోక్ గజపతిరాజు పోటీ చేయగా కాంగ్రెస్ తరపున గురాన సాధురావు బరిలో దిగారు. నాటి ఎన్నికల్లో పదకొండు వందలకు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు కోలగట్ల వీరభద్రస్వామి. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్సీగా పనిచేశారు.
vizianagaram నియోజకవర్గంలో ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న kolagatla veerabhadra swamy గారు ఇక్కడ చేసే కార్యక్రమాలన్నీ బాగానే చేస్తున్నారు. రోడ్లు అవనివ్వండి, ఒక పార్కులైనా అవనివ్వండి, మంచినీటి కొళాయిల నుంచి కాలువల నుంచి అన్నీ బాగానే చేశారండి. నెక్స్ట్ ఇప్పుడు నియోజకవర్గంలో మళ్ళీ వీరభద్రస్వామి గారు వస్తారని మా ఆకాంక్ష అండి. పనులు మాత్రం బాగానే చేశారు. vizianagaram కూడా అభివృద్ధి కూడా ఈ రెండు వేల పంతొమ్మిదిలో బాగా అభివృద్ధి అయిందండి. రెండు వేల పద్నాలుగు కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో బాగా అభివృద్ధి అయిందని మీ నేను కొను కోరుకుంటున్నాను vizianagaram వాసిగా.
ఎమ్మెల్యేగా కోలగట్ల చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయానికొస్తే మొదటగా చెప్పుకోవాల్సింది ఆయన గురించే. అర్ధరాత్రి పిలిచినా పలికే నేతగా గుర్తింపు సంపాదించుకున్నారు ఎమ్మెల్యే కోలగట్ల. ప్రధానంగా బడుగు బలహీన వర్గాల్లో గట్టి పట్టు సాధించారు. స్థానిక వ్యాపారస్తుల్లోనూ కోలగట్లపై ఎంతో నమ్మకం ఉంది. దీంతో అభివృద్ధి పనుల విషయంలో పలు కార్యక్రమాలు చేపట్టారు ఎమ్మెల్యే కోలగట్ల అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
vizianagaram బాగానే ఉంది సార్. vizianagaram స్వామి గారు ప్రతి ఇంటికి వచ్చి చెక్ చేస్తున్నారు, ప్రతి వీధి వచ్చి వార్డు వచ్చి చూస్తున్నారు, ఎలా ఉంది లేదని అతనే స్వయంగా వచ్చి అడుగుతున్నారు. ఆ స్పందన కూడా బాగానే ఉంది. స్వామి గారు మాత్రం బాగానే చేస్తున్నారండి. అశోక్ గారు అయితే మాత్రం పర్ఫెక్ట్ బాగానే ఉంటుందండి. మరి కూతురు విషయం మాత్రం కొంచెం డౌన్ అయింది సార్. అశోక్ గారు అయితే ఖచ్చితంగా కన్ఫర్మ్గా ఇన్ అవుతారు. మరి కూతురు మీద కూడా చెప్పలేము సార్. అందువల్ల స్వామి వస్తారని మేము అనుకుంటున్నాం.
అభివృద్ధి kolagatla veerabhadra swamy గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ బాగున్నాయి. వచ్చే ఎలక్షన్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్రతి వార్డు వార్డుకి వీధుల్లో కూడా వెళ్ళి ఎలాగా అభివృద్ధి ఉందో లేదో కూడా ఆయన దగ్గరుండి ఆయన మొత్తం వీధుల్లో కూడా కన్సల్ట్ చేసి కనుక్కుంటున్నారు. కడసోగాల్లో కూడా బాగానే ఉంది.
vizianagaramలోని శ్రీ కోలగట్ల వీరభద్రస్వామి గారి పరిపాలనలో అయితే మాకైతే ఎటువంటి లోటుపాట్లు లేవు.
రోడ్డు అభివృద్ధులు అయినా సరే మేము ఇప్పుడు ఆటోలు చక్కగా నడుపుకుంటున్నామంటే రోడ్లు బాగున్నాయి. అలాగే ఈ ఊరంతా కూడా బాగా డెవలప్ చేశారు. పార్క్ విషయాలైనా సరే ఏదైనా సరే ఆయన మళ్ళీ మళ్ళీ వైసీపీలోని మళ్ళీ గెలిచి మళ్ళీ అభివృద్ధి చేయాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం.
విజయనగరం పట్టణంలో రహదారుల విస్తరణ చేసేందుకు తన వంతు కృషి చేశారు ఎమ్మెల్యే. పార్కుల అభివృద్ధి, నియోజకవర్గంలోని వార్డుల పరిధిలో సమస్యల పరిష్కారానికి సంబంధించి నిత్యం అధికారులతో సమావేశాలు నిర్వహించి ఎక్కడ ఏ అవసరం ఉందన్న విషయాన్ని వారికి తెలిపి పనులు పూర్తి చేయించేవారు. ఇక ట్రాఫిక్ పరంగా టౌన్లో నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఎదురయ్యే సమస్యలను తెలుసుకుని పోలీస్ శాఖ సహాయంతో వాటిని పరిష్కరించేవారు అని స్థానికులే చెబుతున్నారు.
టెన్షన్లో ఉన్నాడు, నన్ను చూసి ఓటేయి అంటాడు, కానీ గవర్నమెంట్ చూసి ఓటేయద్దని అతనే చెప్పాడు. మరి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. రేపు రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం గ్యారంటీ గెలుస్తుంది.
విజయనగరం ఎమ్మెల్యే పరిస్థితి అంటే నెక్స్ట్ టీడీపీ వస్తుంది అనుకుంటున్నాను. ఇది నా ఊహ. ఎందుకంటే కస్టమర్లు ప్రతి ఒక్కడు కూడా చెప్పుకుని ఉంటున్నారు కాబట్టి నేను ఆ ఆలోచన బట్టి చెప్తాను. నా ఒక్క నిర్ణయం కాదు. ఆటో అంటేనే వందల మంది ఎక్కుతారు. చాలామంది పరిపాలన మారితే బాగుంటుందని కోరుకుంటున్నారు. విజయనగరంలో అశోక్ కూతురు వస్తే బాగుంటుందని కోరుకున్నాం. ఎందుకంటే మానస స్ట్రక్చర్ ఎలమెంట్నే చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి మాకు వాళ్ళ భూములు ఆస్తుల మీద బతుకున్నాం మేము. యాక్చువల్గా అశోక్ ఆ భూముల మీద బతుకుతున్నాం. ఓటేసే ముందు ఒకసారి కూడా మన అన్నం తినే వ్యక్తి కూడా ఆలోచించుకుని ఓటు వేయాలి.
ఇవే కాదు, ప్రభుత్వ పరంగా చేపట్టిన సంక్షేమ ఫలాలు ప్రజలకు సరిగ్గా అందుతున్నాయా లేదా అన్న అంశాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేవారు ఎమ్మెల్యే కోలగట్ల. వాలంటీర్లతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా తన వంతు ప్రయత్నం ఎమ్మెల్యే చేశారన్న అభిప్రాయం నియోజకవర్గ ప్రజల్లో వ్యక్తమవుతోంది.
డిప్యూటీ స్పీకర్గా ఉన్న వీరభద్రస్వామి గారు విజయనగరం నియోజకవర్గం ఏం తీసుకొచ్చారంటే ఒక హెలికాప్టర్ మీద పూలు చల్లే వచ్చారే తప్ప ఇప్పటి వరకు కూడా నియోజకవర్గం ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఏదో నాలుగు బొమ్మలు, అక్కడో బొమ్మ, ఇక్కడో బొమ్మ, ఇక్కడో బొమ్మ, అక్కడ నాలుగు బొమ్మలు పెట్టేసి అభివృద్ధి అభివృద్ధి అంటారు తప్ప అభివృద్ధి అంటే అది కాదు. వీరభద్రస్వామి గారు నియోజకవర్గంలో ఒక పరిశ్రమను తీసుకొచ్చారా? ఉన్న పరిశ్రమలందరినీ ఉన్న పరిశ్రమలన్నీ కూడా మూసేసి మీరు లేఅవుట్లు వేసుకునే స్థితికి ఈరోజు వచ్చారంటే మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతుంది. చాలా గ్రామాల్లో ఇప్పుడు గుండాలపేట ఉంది, అక్కడ ఒక చెరువుని కబ్జా చేశారు. కొండకరగం ఉంది, అక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చేసి కొండల మీద ఇచ్చేసి అక్కడ ఇండ్లు సరి కనీసం ఒక ఇటుక కూడా వేయకుండా చేసే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు.
గతంలో తన వెంటే ఉన్న వర్గం ఇప్పుడు ప్రతిపక్ష కూటమిలో చేరడం ఎమ్మెల్యే కోలగంట్లకు పెద్ద ఎదురుదెబ్బ కానుందా? అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారని స్థానికులు మెజార్టీ సంఖ్యలో చెబుతుంటే మరి భూ కబ్జాలు, స్థానికంగా సెటిల్మెంట్ల సంగతేంటన్న విమర్శలు ఎందుకు వినిపిస్తున్నాయి? అసలు కోలగంట్ల హయాంలో నెరవేరని హామీల విషయం ఏంటి?
రహదారుల విస్తరణ, పార్కుల ఏర్పాటు సహా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఎమ్మెల్యే కోలగట్లపై నియోజకవర్గంలో కొంతమంది నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఎమ్మెల్యే నెరవేర్చని హామీల విషయానికొస్తే విజయనగరం పట్టణంలో చేపట్టిన అభివృద్ధి మిగిలిన ప్రాంతాల్లో అంతగా చేయలేదన్న విమర్శలు కొంతమేర వినిపిస్తున్నాయి.
ఎన్నికల ముందు హడావుడిగా రోడ్లు వేయడం, శరవేగంగా పార్కులు నిర్మించి చూపించటం అభివృద్ధి ఎలా అవుతుందని ప్రశ్నిస్తున్నారు. నాలుగేళ్లపాటు పెద్దగా నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా ఉండి ఇప్పుడు హడావుడి చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు కొందరు ఓటర్లు.
పార్కుల డెవలప్మెంట్ చెయ్యకపోయినా పర్వాలేదండి, నిరుద్యోగ సమస్య అనేది బాగా ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో మీరైతే డెవలప్మెంట్ ఎక్కడ చేశారో తెలియదండి. మాకు అనుకూలంగా ఉన్న డెవలప్మెంట్ అయితే మేము చవి చూడలేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడిపోయి ఈ యువత ఇలా తప్పుదోవ పడితే ఇంకా రానున్న రోజుల్లో చాలా దారుణంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి మరి చవి చూడకూడదు అనేసి మేము సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాము.
ఎమ్మెల్యే కోలగట్ల హయాంలో భూ కబ్జాలు పెరిగిపోయాయన్నది స్థానికంగా ఉన్న ప్రజలే కాదు, ప్రతిపక్షాలు సైతం చేసే ఆరోపణ. అంతేకాదు, మున్సిపాలిటీ పాలనా వ్యవహారాలన్నింటినీ తన గుప్పెట్లో పెట్టుకున్నారని విమర్శలు చేస్తున్నారు. సామాన్యుల నుంచి పెద్దవాళ్ల వరకు ఎవరికి మంచినీటి కుళాయి కనెక్షన్ కావాలన్నా స్వయంగా ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి పర్మిషన్ తెచ్చుకోవాలని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అన్న వాదన వినిపిస్తున్నారు.
ఇది గత ఐదు సంవత్సరాలు బట్టి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి గారు ఏంటి అతను చేసిన అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి అనేది ఇది విజయనగరంలో ఏది జరగలేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. అభివృద్ధి అంటే ఏంటి అతని అర్థం? ఈ జంక్షన్కి ఒక లైటు, సెంటర్కి ఒక శిలా విగ్రహం, ఇయే అభివృద్ధి అనుకుని అనుకుంటున్నారు. అదే అంతే. దానికి మించి ఇక్కడ యువతకి ఒక ఉద్యోగ నిమిత్తులు కానీ, ఒక చేసుకున్న కుర్రోళ్ళు కానీ, చదువుకున్న పిల్లలు కానీ అయితే బట్టల కొట్టులో పని చేసుకోవడం, లేదా ఎవరికైనా ఇల్లు పాన్ షాప్ గట్రా పెట్టుకోవడం తప్ప ఇక్కడ vizianagaram జిల్లాలో గత నాకు తెలిసి నలభై సంవత్సరాలను ఏ అభివృద్ధి గారు జరగలేదు. అంతా ఫ్రాడే తప్ప ఎక్కడ అభివృద్ధి అనేది జరగలేదు.
మొన్నటి వరకు ఎమ్మెల్యే పక్కనే ఉన్న అనుచర వర్గంలో కొందరు ప్రతిపక్ష శిబిరంలో చేరడం ఆయనకు మైనస్ అన్న వాదన వినిపిస్తోంది. అంతేకాదు, ఎమ్మెల్యే చేసిన అవినీతికి సంబంధించి ఆధారాలతో సహా నిరూపిస్తామని విపక్ష నాయకులు చెప్పడం ఆయన్ను మరింతగా ఇబ్బందికి గురిచేస్తోందన్న వాదన వినిపిస్తోంది. మొత్తంగా చూస్తే ఎమ్మెల్యేగా కోలగట్ల వీరభద్రస్వామి పనితీరుకు వందకు అరవై మార్కులు వేశారు విజయనగరం ప్రజలు.
ఇది ప్రస్తుతం విజయనగరం నియోజకవర్గం ycp ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామిపై విజయనగరం నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం విన్నారు కదా. అయితే కోలగట్ల వీరభద్రస్వామిపై ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో, విజయనగరం నియోజకవర్గంలో ఏదైతే మున్సిపాలిటీ ఆయన కనుసైగుల్లోనే పెట్టుకున్నారని, అయితే ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే వాలంటీర్ల వ్యవస్థని పెట్టిన వాలంటీర్ వ్యవస్థ ఎటువంటి పరంగా విజయనగరం నియోజకవర్గంలో ఎటువంటి వాలంటీర్ల వ్యవస్థ కూడా ఉపయోగపడలేదని, మున్సిపాలిటీ వ్యవస్థ కూడా కేవలం ఒక కొళాయి వేయించుకోవడానికి కూడా ఎమ్మెల్యే గడప తొక్కాలని, కొన్ని అయితే ఆరోపణలు అయితే ఉన్నాయి. వంద శాతంలో అరవై శాతం ప్రజలైతే ycp ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామిపై అసంతృప్తితో ఉన్నారు. మిగతా నలభై శాతం ప్రజలు కేవలం ycp గడిచిన ఐదు సంవత్సరాల్లో ycp పరిపాలనలో వచ్చిన పథకాల మేరకు కొంచెం తృప్తి పడినట్టు, అట్లాగే కోలగట్ల వీరభద్రస్వామి కూడా ఎలక్షన్ల దగ్గరకు వస్తున్న నేపథ్యంలో ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి చేయకుండా లాస్ట్ ఆఖరి సమయంలో ఎలక్షన్ దగ్గరకు వచ్చిన టైం అప్పుడే రోడ్లు కానీ కొన్ని సమస్యలు కానీ పరిష్కరించారంటూ కూడా ప్రతిపక్ష పార్టీలు కోలగట్ల వీరభద్రస్వామిపై ఆరోపణలు చేస్తున్నాయి. ఏది ఏమైనా సరే vizianagaram నియోజకవర్గం ఎమ్మెల్యే ycp ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామిపై అయితే vizianagaram నియోజకవర్గ ప్రజలు రానున్న ఎన్నికల్లో ఎట్లాంటి రిజల్ట్ వస్తుందో చూడవలసి ఉంది. కెమెరామెన్ త్రినాథ్తో ప్రదీప్, vizianagaram నుంచి.
రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ మరోసారి ycp అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు ఎమ్మెల్యే కోలగట్ల. మరి ఆయన మరోసారి విజయం సాధిస్తారా? ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది? ఇదే ఆసక్తి రేపుతోంది.